Hello friends, welcome to Kavala sisters. ఇవాళ వంటశాలలో ములక్కాయ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ములక్కాడలు, పల్లీలు, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, నువ్వులు, పసుపు, కారం, కరివేపాకు, ఆనియన్, పచ్చి కొబ్బరి, దాల్చిన చెక్క, లామొగ్గలు, కొద్దిగా చింతపండు, ధనియాలు, కరివేపాకు, రెండు మీడియం సైజ్ టమాటాలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకుందాం. కడాయి హీట్ అయిన తర్వాత పల్లీలు వేయించుకుందాం. పల్లీలు కొంచెం వేగిన తర్వాత అందులో కొబ్బరి ముక్కలు వేసుకుందాం. ఇది పచ్చి కొబ్బరి తీసుకున్నాను నేను. దీని ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చు. వన్ టీ స్పూన్ ధనియాలు, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, ఇవి కొద్దిగా వేగిన తర్వాత నువ్వులు వేసుకుందాం. నువ్వుపప్పు వేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ నువ్వుపప్పు. ఇది వేగిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొద్దిగా చింతపండు వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకుని, కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుని కొద్దిగా మగ్గనివ్వాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత టమాటాలు మనం ప్యూరీలా చేసుకున్నది దీంట్లో వేసి కలపాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు త్రీ టు ఫోర్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇది మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ములక్కాయల ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, వేసిన తర్వాత కొంచెం కలబెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు దీంట్లో మనం చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. దీన్ని కలుపుతూ ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇది మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం వాటర్ పోసుకుందాం. మీకు గ్రేవీకి సరిపడగా పోసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని ములక్కాయ ముక్క ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. ఎందుకంటే ముందు మనం చింతపండు వేసాం కాబట్టి తొందరగా ఉడకదు. ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు కూర అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని బౌల్లోకి తీసుకుందాం. ఇది రైస్ చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Okay friends, bye.